సిగ్గుండదు, బుద్ధుండదు అసలు. ఎలాంటి అంటే నాకు ఒక బాధ ఒకటైతే ఉందండి. ఈరోజు ఓపెన్‌గా చెప్పేస్తున్నా. వాళ్ళ పాపులారిటీ కోసం వాళ్ళు మా ఇళ్ళకి వచ్చి వాళ్ళు కాళ్ళ ఎళ్ళబడి ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీరు ఎవరికైనా సరే తల్లిదండ్రులు చాలా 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 గొప్పవాళ్ళండి. వాళ్ళు ఉండాలి, గొప్ప వాళ్ళలానే ఉండాలి వాళ్ళ పిల్లలకి. నా విషయానికి వచ్చేస్తే మే 15 నాన్నగారు చనిపోయిన రోజు. ఆ రోజు నేను మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఉన్నా. ఆ రోజు మా అత్తమామలు ఉప్పలమ్మ దేవుణ్ణి పెట్టుకున్నారు కాబట్టి, అంటే దేవుణ్ణి పెట్టుకున్న నెక్స్ట్ డే కాబట్టి నేను వాళ్ళని బాధ పెట్టాలి, అక్కడ నేను ఎమోషనల్ అవ్వకూడదు అని నేను చాలా కంట్రోల్ చేసుకున్నానండి. కానీ నాకు ఈ ఇంటికి వచ్చినప్పుడు నా సొంత ఇల్లు చూసుకున్నప్పుడల్లా మా నాన్న నా ఇల్లు చూసుకోలేదని నాకు ఎప్పటికీ బాధ అనిపిస్తూ ఉంటుంది. నా ఇంట్లో షూటింగ్ జరుగుతుంటే చాలామంది వస్తారు నా ఇంట్లోకి షూటింగ్కి. కానీ మా నాన్న నా దగ్గర లేడు, మా నాన్న చూడలేదే, చిన్నప్పటి నుంచి నా ఎదుగుదల చూడాలనుకునేది మా నాన్న. మా నాన్న నా వీడియోస్ నా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చూశాడు, కానీ ఒక ఇల్లు కొనుక్కోవాలి నాన్న అనేవాడు. అలాంటిది మా నాన్న నా సొంత ఇల్లు చూడలేదు అన్న బాధ నాకు బాగా కలిచివేస్తూ ఉంటుంది. నేను నాన్న సంబంధించిన వీడియోస్, షార్ట్ వీడియోస్ అవి చేస్తున్నప్పుడల్లా కూడా నేను నాన్నని బాగా మిస్ అవుతాను అండి. చాలా చాలా మిస్ అవుతాను. నేను చాలా ఎమోషనల్ పర్సన్ అండి. అది నేను ఏదైనా సరే నాకు యాక్టింగ్ చేస్తాను కానీ బయట యాక్టింగ్ నాకు చేత కాదు. నా లైఫ్లో నేను చాలామందిని చూసుకుంటూ వచ్చాను. ఈరోజు నాన్న సంవత్సరికం రోజు నేను అక్కడ ఉన్నప్పుడు నాన్నకి అసలు అది ఎలా అండి, ఒక మనిషి మన మధ్యలోంచి సడన్గా మాయమైపోతే దాన్ని మనం ఎలా తీసుకోవాలో అర్థం కాదు. నేను నాన్నైతే చాలా మిస్ అవుతున్నాను. మా అమ్మ చనిపోయినప్పుడు మేము చిన్నపిల్లలమండి. మా అమ్మ, మా నాన్న, మా అమ్మకి మేము ముగ్గురం, అక్క, అన్నయ్య, నేను. అయితే మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోకుండా మా అన్నయ్యని, మా అక్కని, నన్ను, మా నాన్న ఇంకో పెళ్లి చేసుకోకుండా మా అన్నయ్యని, మా అక్కని, నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఒక మందు అలవాటు లేదు, తాగుడు అలవాటు లేదు. మా అమ్మమ్మ మమ్మల్ని దగ్గరుండి చూసుకోబట్టి మా నాన్న ఇంకో పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని బాగా చూసుకున్నాడండి. నిజంగా మా నాన్న ఇంకా మాకు దేవుళ్ళ కాకపోతే ఎలా ఉంటాడు చెప్పండి.
అది ఎలా అనిపిస్తుంది అంటే, మనం కోట్లు సంపాదించుకున్నా, లక్షలు సంపాదించుకున్నా మన అమ్మ నాన్న ఉంటేనేనండి ఆ సంతోషం. మనం ఎంత సాధించినా వాళ్ళు చూసి, ఈరోజు మా కార్తీక్, మా ydtv ఫ్యామిలీలో కార్తీక్ ఒక వీడియో చేయించా ఆ అబ్బాయితో. అయితే ఆ అబ్బాయి చేసిన వీడియో వాళ్ళ అమ్మ చూసి బాగా ఎమోషనల్ అయిపోయారంట. ఆ అబ్బాయి నాకు ఆ విషయం చెప్తూ మురిసిపోతుంటే, మరి మా అమ్మ నాన్న ఉంటే బాగుండేదే, మా నాన్న ఉంటే బాగుండేదే, నా సక్సెస్ చూసుండేవాడే, ఎలా వచ్చేవాడిని నేను. ఇలా ఒక్కడిని ఉన్నప్పుడు ఇంట్లో నాకు ఎట్లా బాధ అనిపిస్తుంది. కానీ కొందరికి సిగ్గు లేదండి. సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం లేని కొందరు పిల్లల్ని కానీ పక్కన వదిలేసి వాళ్ళు మాత్రం జల్సా రాయిలా తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఎందుకు అనిపించదండి పిల్లల గురించి? మా నాన్న ఎట్లా చూసుకునేవాడు మమ్మల్ని, నాకు అనిపిస్తుంది. తాగుడికి బానిసై కొందరేమో పిల్లల్ని హింసిస్తూ ఉంటారు. పెళ్ళం ముందే పిల్లల ముందే పెళ్ళాన్ని కొడుతుంటారు. ఒక్కొక్కరి రాత ఒక్కోలా ఉంటుంది. నాకు ఒక బాధ ఒకటైతే ఉందండి, ఈరోజు ఓపెన్గా చెప్పేస్తున్నా. నాకు మా అక్క బాధే ఉంది. మా అక్క బాధ నాకు చాలా ఉంది. మా అక్క మాతో ఎందుకు ఉండదు, మాతో ఎందుకు తిరగదు, మాతో ఎందుకు రాదంటే వాళ్ళ పరిస్థితి బాగాలేదండి. వాళ్ళు రోజు పనికి వెళ్తేనే వాళ్ళకి వెళ్తుంది. మా అక్క నాకు ఫోన్ చేస్తుంది, ఫోన్ చేసి కష్టసుఖాలు చెప్పుకుంటుంది. అయితే కొంత కామెంట్స్ ఇందాక మధు వాళ్ళు పెట్టిన వీడియో కూడా నేను చూస్తున్నాను. దాంట్లో కూడా మీ రేణు వాళ్ళు, వేణుగారు వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటున్నారు, వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అంటే మాట్లాడుతున్నారు. ఎవరిని ఎవరు వాడుకోరండి. ఎవరు ఉండే రీతిలో వాళ్ళు ఉంటే ఎవరికి ఉన్నట్టు వాళ్ళు ఉంటారు. అసలు వాడుకున్నది చాలామంది ఉన్నారు మమ్మల్ని చెప్పాలంటే. కానీ మీరు నమ్మి మోసం పోవడం కరెక్టే, మీరు అన్నది కరెక్టే, మోసపోతారేమో చూసుకున్నాను. కానీ మాకు తగిలిన దెబ్బలు చాలా తగిలాయి. ఇంకా మోసపోయే పరిస్థితిలో అయితే మేము లేము. వాళ్ళ పాపులారిటీ కోసం వాళ్ళు మా ఇళ్ళకి వచ్చి వాళ్ళు కాళ్ళ ఎళ్ళబడి తర్వాత వాళ్ళు వాళ్ళ నిజస్వరూపాలు బయట పెట్టిన వాళ్ళు ఇలా కొంతమంది మాకు తగిలారండి. కానీ తర్వాత మేము అనుకున్నాం ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండాలని. కానీ జీవితంలో అందరినీ నమ్మకుండా పోతే, అందరిని అనుమానించుకుంటూ పోతే ఎలా అండి? నేనైతే మళ్ళీ చెప్తున్నానండి, నాకు రేణు గారి మీద, వేణు గారి మీద 1000% నాకు నమ్మకం ఉంది. నా మాట వాళ్ళకి వేదంలా ఉంటుంది. వాళ్ళ పనితీరు నాకు ఒక నమ్మకంగా ఉంది. అండ్ ఇంకో విషయం, ఉమా గురించి కూడా మొన్న కొంతమంది మాట్లాడారు, కొన్ని కామెంట్లు పెట్టారు. ఉమా గురించి, మధు గురించి, మధుని ఉమాని ఏమనంటే మాత్రం నేను తట్టుకోలేనండి. నేను తట్టుకోలేను అసలు. మధుని అంటే మాత్రాన ఎంత టోలనైనా సరే నేను ఎదిరిస్తా, ముందుకెళ్తా. అది పెద్ద విషయాలు జరిగాయి ఒక టైంలో. నేను నిలబడ్డాను మధుకి, నేను నిలబడతా, ఎప్పుడు నిలబడతా. ఎందుకంటే వాడు నా కోసం నేను వాడుంటాడు, నా కోసం నేను వాడి కోసం ఉంటా. అది లైఫ్ లాంగ్ ఉంటుంది. అందరినీ అనుమానించుకుంటూ పోతే జీవితం ముందుకెళ్ళదు. సో నేను ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఏంటి అంటే, దయచేసి భార్యాభర్తలు గొడవ పడో లేకపోతే విడిపోయో పిల్లలకి అన్యాయం చేయకండి. అలాగే తల్లిదండ్రుల్ని ప్లీజ్ బాగా చూసుకోండి. ఉన్నప్పుడే కనపడతారు, పిలిస్తే పలుకుతారు. నేను బయట నుంచి వచ్చినప్పుడల్లా, మీరు పాత వీడియోలు చూడండి, బయట నుంచి వచ్చినప్పుడల్లా మా నాన్న నన్ను నాన్న తిన్నవారా, నాన్న తిన్నవా అన్న పదం అడిగేవాడండి. ఒక్కసారి ఇప్పుడు ఆ పదం మాయమైపోతే ఎట్లుంటుందో చెప్పండి. ఇవాళ నేనే ఒక ఫాదర్ సంబంధించిన వీడియో తీశాను. ఇందాక వీడియో తీసా, తీస్తున్నంతసేపు మాకు మా నాన్న గుర్తొచ్చాడు ఈరోజు. నిన్న కాక మొన్న సంవత్సరికం జరుగుతుంది. మా నాన్న ఈ ఫాదర్కి సంబంధించిన వీడియో తీసినప్పుడల్లా నేను ఎమోషనల్ అయిపోతున్నాను. మా నాన్న అంటే అంత ప్రేమ నాకు. అందుకే నా పిల్లలకి నేను అసలు ఆ లోటు లేకుండా చూసుకోవాలని చెప్పేసి చూసుకున్నాను. అండ్ ఇంకొంతమంది నాకు చెల్లెళ్ళు చాలామంది మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో అండ్ ఫేస్బుక్లో, అలాగే దీంట్లో మెయిల్లో కూడా చేశారు. అన్నయ్య నాకు కూడా మిమ్మల్ని కలవాలి కలవాలి కలవాలని. తప్పకుండా కలుస్తా అమ్మ, కలిసే అది ఎలా కలవాలో ఏంటో ఒక ఆలోచన చేస్తాను. తప్పకుండా మీ అందరినీ కలుస్తాను. ఈ వీడియో పెట్టడానికి కారణం మెయిన్ అయితే అదే అండి. ఎంతసేపు నీ సుఖము నువ్వు చూసుకొని, నీ కుటుంబం నీకు ఇప్పుడు నీకు నీ అక్క ఎలాగో, నీకు నీ అమ్మ ఎలాగో, అలాగే ఎదుటి వాళ్ళకు కూడా, ఆ ఎదుటి వాళ్ళకు కూడా కుటుంబం ఉంటుంది, వాళ్ళకు కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి పిల్లల జీవితాలతో ఎవరు ఆడుకోవద్దు. అలాగే తల్లిదండ్రులను బాగా చూసుకోండి. ఏంటంటే ఏ విషయమైనా, మా నాన్న విషయమైనా ఏదైనా మీతో నేను షేర్ చేసుకుంటాను కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నాను. అండ్ కాకపోతే నాకు దేవుడు మంచి పిల్లల్ని, భార్యని, ఫ్రెండ్స్ని, అన్నని, అక్కని ఇచ్చారు కాబట్టి, అత్తమామల్ని కూడా మంచిగా ఇచ్చాడండి. మా అత్తమామలు కూడా మంచివాళ్ళు కాబట్టి నేనైతే హ్యాపీగా ఉన్నా. కాకపోతే నాకు తీరని లోటు అంటూ ఏదన్నా ఉంది అంటే మా నాన్న నా ఇల్లు చూడకపోవటం, నా గృహప్రవేశానికి లేకపోవటం. అలాగే మేము హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చామండి, సునీత నేను. ఏమన్నారు ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఏదన్నా తప్పుగా ఇది కూడా ఓవర్ అనుకుంటే నేను చేసేది ఏం లేదండి. ఎందుకంటే ఈ వీడియోస్ అన్నీ చూస్తే రేపు పిల్లలు, నా పిల్లలు కూడా ఎమోషనల్ బాండింగ్ తెలియాలి. నా పిల్లలు కూడా ఎమోషనల్ బాండింగ్ తెలియాలి, ఫాదర్ బాండింగ్ తెలియాలి, అమ్మ బాండింగ్ తెలియాలి. అందుకని చెప్పేసి నా ఫీలింగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పైతే క్షమించండి. అలాగే మా చెల్లె వాళ్ళ ఛానల్ చెప్పాను కానీ శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్ని మీరు కూడా తప్పకుండా ఆదరించండి. VR trending ఛానల్ని తప్పకుండా ఆదరించండి. అలాగే మా మధు అండి, మా ఉమా అండి, మా దీవెన అండి, మా దీవెన్ బాబు అండి, అలాగే మా అక్క, మా అక్క పిల్లలు అందరం మేమంతా ఒకటే. దయచేసి మీరు తప్పుగా ఆలోచించకండి. కష్టాలు సుఖాలు అందరం కలిసి పంచుకుంటాం. సరేనా అండి? Thank you.